నేడు మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా వినుకొండ పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యం పొందుతున్న వ్యక్తులను ఆప్యాయంగా పలకరించి వారికి బ్రెడ్డు, పండ్లు పంపిణీ చేసిన YSR Congress party PAC member Vinukonda మాజీ శాసనసభ్యులు శ్రీ బొల్లా బ్రహ్మనాయుడు గారు మరియు నియోజకవర్గ స్థాయి నాయకులు, కార్యకర్తలు.
ఆ పేషెంట్ గారు యాడికి పోతారని కాదు.
మాకు జీతాలు లేవు పోలీసులు. నా కౌన్సిలర్ మీటింగ్ అడిగితే మా గురించి అడగమని చెప్పండి.
ఇటు ఇటు
వైజాగ్ డాక్టర్ కానీ ఈ ఊరు మార్చారు.
చేస్తే చేయను, ఏమైంది? అవసరం ఇద్దరే ముగ్గురు.
ఇక్కడ లేడీస్
ఏంటమ్మా జ్వరమా? ఏ ఊరమ్మా?
వినకుండా సార్.
ఏందబ్బాయ్ తల
పట్టుకో పట్టుకోమ్మా.
పడ్డాడా?
బండి మీద నుంచి రాత్రి
ఎట్లుంది మరి?
నొప్పిగా ఉందండి.
ఏ మా ఏం చెవుల్లో రక్తం అట్ట అట్ట ఏం లేదుగా వాడికా? ఇది తీసుకోమ్మా. ఏం బీబీ?
ఏడి?
ఏం కాదు, వాళ్ళే ఇవాళ బ్రహ్మాండంగా మాకు పెడితే వాళ్ళే, మీకు కూడా వాళ్ళే పెడతారు. అంటున్నావా? మీరు నాకు నమస్కారం పెట్టకండి, నమస్కారం పెడితే మీకు ఆ కోటు పోద్ది. నమస్తే.
ఖమ్మంపాడు.
ఓ బాగున్నా అమ్మా, బాగున్నారా? అంతేగా. ఏరా ఏంటి హాస్పిటల్కి వచ్చా? ఏం బాగాలేదండి?
అమ్మాయి
ఆహా.
ప్రెగ్నెన్సీ లోనుకున్నాను, అందుకని వచ్చాను.
ఇక్కడ తీసురా, వీళ్ళందరికీ ఇవ్వు. అరే తీసురా, వీళ్ళందరికీ ఇవ్వమ్మా, వీళ్ళందరికీ ఇవ్వు.
మీ అమ్మాయి చల్లగా ఉందమ్మా, బంగారు తల్లి, బంగారు తల్లి, బంగారు తల్లి. ఆ అమ్మాయికి వద్దు, ఆ అమ్మాయికి. అబ్బాయా? నీ మనవడా?
పట్టుకో నారాయణ, పట్టుకో.
నువ్వు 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 తీసుకుంది కానీ కట్నం మీ మనవడు వదులు.
ఇయ్యండి ఇయ్యండి, దిట్టు దాగలేవా? ఈ ఆ పిల్లల మటుకు తెల్లగా ఉన్నారయ్యా, బంగారం బొమ్మలు ఉన్నట్టున్నారు. నిజంగా. అమ్మా మీ అబ్బాయి అమ్మా, అబ్బాయా అమ్మాయా? అమ్మా అబ్బాయి. ఓ కట్నం కోసం ఆశించు కాకు. ఏమా అమ్మాయా? బంగారం కదా, బంగారం ఉన్నట్టుంది. ఓ అబ్బాయి అమ్మాయా? ఏంది ప్రతి పిల్ల తెల్లగా ఉన్నారు. ఏం బంగారం పుట్టిందిరా నీకు ఈరోజు? ఓకే తల్లి, బంగారం.